Hi hello and welcome to my channel. నా పేరు Shailaja. ఈరోజు మనం Jodimetla క్రాస్ రోడ్ దగ్గర ఉన్నామండి. హైవేకి అయితే ఓన్లీ 100 మీటర్ దూరంలోనే ఉంది. చాలా మంది హైవే దగ్గరలో అడుగుతున్నారండి. ఇదైతే మనకి హైవే పక్కనే ఉంది, ఓన్లీ 100 మీటర్ దూరంలోనే. నా బ్యాక్ సైడ్ అనిపిస్తుంది కదా, ఈ ఫ్లాట్ లో మనకి హౌసెస్ కట్టిస్తారు. ఇప్పుడు ఈ ఫ్లాట్ Details అలాగే హౌస్ ప్రైస్ అవన్నీ మనం మాట్లాడుకుందాం. దానికంటే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీస్ ఎక్కడ వెళ్ళినా మేము ప్రమోషన్ చేస్తాము. నా నెంబర్ స్క్రీన్ పైన Call చేయండి. ఇప్పుడు కనిపిస్తుంది కదా, ఈ ఫ్లాట్ వచ్చేసి మనకి ఈస్ట్ ఫేసింగ్ అండి. ఇది వచ్చేసి మనకి 122 Squre yards ఉంది. ముందు వచ్చేసి మనకి 30 ఫీట్ రోడ్ ఉందండి. అలాగే చుట్టూ హౌసెస్ మధ్యలో ఉందండి, కనిపిస్తుంది కదా. ఇది వచ్చేసి నీలిమ హాస్పిటల్ అండి. మన వరంగల్ హైవే నుంచి కనిపిస్తుంది. అన్ని అపార్ట్మెంట్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి మెడికల్ కాలేజ్. ఇది వచ్చేసి నీలిమ మెడికల్ కాలేజ్ అండి. చూడండి చాలా పెద్దది. అలాగే దాని బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి అనురాగ్ యూనివర్సిటీ ఉంది. దీని బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి gated కమ్యూనిటీ అపార్ట్మెంట్స్ అవుతున్నాయండి. ఇక్కడ హైవేకి అయితే నేను చెప్తుంటాను కదా, ఆ Jodimetla క్రాస్ రోడ్ దగ్గర చాలా అపార్ట్మెంట్స్ అవుతున్నాయని. ఇక్కడ మనకి ఓపెన్ ప్లాట్ లో హౌస్ కట్టడానికి వచ్చిందండి. ఇది 122 Squre yards east facing. మనకి G+1 కావాలంటే G+1 వేసిస్తారు, లేదు గ్రౌండ్ కావాలంటే గ్రౌండ్ కట్టిస్తారండి. గ్రౌండ్ కి అయితే మనకి 80 lakhs అండి. G+1 కి అయితే 1 CR చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. అలాగే మీకు ఏ బ్యాంక్ లో 80% లోన్ వస్తుంది. ఇప్పుడు మీరు బుక్ చేసుకున్నారు అనుకోండి, మీ ప్లాన్ ప్రకారం అలాగే మీరు చెప్పిన మెటీరియల్ తో వాళ్ళు కట్టిస్తారండి. ఇప్పుడు మీ దగ్గర నుండి చూసుకోవచ్చు అండి. అంటే మనం హౌస్ ఎలా కట్టుకుంటామో, ఎలా మెటీరియల్ వాడతామో అవన్నీ మన దగ్గర నుండి చూసుకోవచ్చు. మనకి ఎగ్జాక్ట్లీ లొకేషన్ చెప్పాలంటే మనం ఉప్పల్ నుంచి వచ్చామనుకోండి, లెఫ్ట్ సైడ్ లో HP petrol bunk ఉంటది. దానికి ఆపోజిట్ లో తులిప్ బ్రాండ్ హోటల్ ఉంటుంది. దాని ఎగ్జాక్ట్లీ బ్యాక్ సైడ్ వస్తుంది. అలాగే మనకి పక్కనే నారాయణ కాలేజ్ ఉంది. మనకి నారాయణ కాలేజ్ ఒకటే కాకుండా చుట్టుపక్కల చాలా కాలేజెస్ ఉన్నాయండి. అనురాగ్ యూనివర్సిటీ కూడా చాలా దగ్గర ఉంది, పక్కనే ఉంది. ఇది వచ్చేసి నీలిమ మెడికల్ కాలేజ్ అండి. మనం ఇక్కడ హౌసెస్ కట్టుకున్నా కానీ మనకి రెంట్స్ అయితే ఆగవు. మనకి రెంట్స్ అయితే వన్ డే లో కూడా ఆగదండి. ఎందుకంటే చుట్టూ చాలా కాలేజెస్ ఉన్నాయి, ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి కాబట్టి తొందరగా వెళ్ళిపోతుంది. ఇవే కాక మనకి చాలా ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి. అలాగే మనకి రొటర్డామ్ ఇంటర్నేషనల్ స్కూల్ కూడా ఓన్లీ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. అలాగే మనకి JRS international school కూడా ఓన్లీ 1 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. అలాగే మనకి పక్కనే మేధ కంపెనీ ఉందండి, ఓన్లీ హాఫ్ కిలోమీటర్ లోపే ఉంటుంది. అలాగే మనకి ఇన్ఫోసిస్ క్యాంపస్ పోచారం కూడా ఓన్లీ 1 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. ఇప్పుడు మనం ఇన్ఫోసిస్ క్యాంపస్ అయితే చాలా దగ్గరలో ఉన్నాం. మనకు ఓవరాల్ ఎగ్జిట్ నెంబర్ 9 కూడా ఓన్లీ 1 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. అలాగే మనకి ఎంజీఆర్ షాపింగ్ మాల్ కూడా ఓన్లీ 2 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. అలాగే మనకి ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా ఓన్లీ 10 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంది. మనకి నారేపల్లి నుంచి ఫ్లైఓవర్ అయింది అనుకోండి, చాలా తొందరగా వెళ్ళిపోవచ్చు. ఇప్పుడైతే ఈ ఫ్లాట్ సంబంధించిన Details అయితే అన్ని ఇచ్చానండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం స్క్రీన్ పైన బిల్డర్ నెంబర్ ఉంది, వాళ్ళకి కాల్ చేసి ఇంకా Details ఇస్తారు. మీరు వరంగల్ హైవేలో చూస్తున్నట్లయితే ఒకసారి వచ్చి విజిట్ చేయండి. అలాగే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కాల్ చేయండి. ఇప్పుడైతే నేను అన్ని Details ఇచ్చాను. అలాగే మన ఛానల్ ఇప్పటికి కూడా సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకొక మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.